అమరావతి పునఃప్రారంభాన్ని ప్రతిబింబించేలా ప్రత్యేకంగా పైలాన్ ఏర్పాటు చేస్తున్నారు. మే రెండో తేదీన అమరావతికి రానున్న ప్రధాని మోదీ ఈ పైలాన్ను ఆవిష్కరించనున్నారు. అమరావతిని సూచించేలా ఆంగ్ల అక్షరం ఏ ఆకారంలో పైలాన్ను రూపొందించారు. బహిరంగ సభ వెనుక వైపున ఈ పైలాన్ను ఏర్పాటు చేశారు. పైలాన్ మధ్యలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు పేర్లను గ్రానైట్ రాళ్లపై చెక్కారు. దాదాపు ఇరవై అడుగుల పొడవుతో ఆకట్టుకుంటున్న ఈ పైలాన్కు సంబంధించి మరిన్ని విశేషాలు మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు.
అమరావతి రీస్టార్ట్ రాజధాని నిర్మాణ పునఃప్రారంభానికి సంబంధించి చేస్తున్నటువంటి పైలాన్ ఇది. రేపు ప్రధాని నరేంద్ర మోదీ ఈ పైలాన్ను ఆవిష్కరిస్తారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడికి చేరుకు చేరుకున్నటువంటి ప్రధాని మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఈ పై ఈ సభా వేదిక ప్రాంగణానికి చేరుకుంటారు. పునఃప్రారంభ పనులను సూచిస్తూ సిఆర్డిఏ ఈ పైలాన్ అయితే రూపొందించింది. సరిగ్గా సభా వేదికకి వెనుకగా దీన్ని ఈ పైలాన్ అయితే నిర్మిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చూస్తే కనుక ఏ అక్షరం పేరుతోటి ఏ ఫర్ అమరావతి అనే అక్షరాన్ని, ఆంగ్ల అక్షరాన్ని ప్రతిబింబించేలాగా దాదాపుగా ఇరవై అడుగుల ఎత్తులో ఈ పైలాన్ అయితే నిర్మితమవుతోంది. ఈ పైలాన్ అత్యంత విశిష్టంగా దీన్ని సిఆర్డిఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా రూపొందిస్తుంది. మంత్రుల కమిటీ దీన్ని స్వయంగా దీని డిజైన్ కూడా ఎంపిక చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఏ అక్షరంతో ఏ అక్షరంతో అమరావతి, ఏ అక్షరంతో ఆంధ్రప్రదేశ్ అనే పేర్లు కూడా సూచిస్తాయి. అలాగే ఏ అక్షరంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సాంకేతికతను వినియోగించి పౌరులకు సేవలు అందించాలని భావిస్తుందో దాని విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రతీకగా ఈ అమరావతిని రూపొందించారు. ఏ అక్షరం ఏ ఫర్ అమరావతి, అలాగే ముకుళిత హస్తాలు, ముకుళిత హస్తాలని ప్రతిబింబించేలాగా ఈ ఏ అమరావతి అయితే రూపొందిస్తుంది. అమరావతి ముకుళిత హస్తాలతో ప్రజలందరికీ స్వాగతం పలుకుతోంది, దేశానికి ప్రపంచాన్ని కూడా స్వాగతం పలుకుతోంది అన్న రీతిలోనే ఈ పైలాన్ అయితే రూపకల్పన చేశారు. రేపు ప్రధాని దీన్ని అయితే ఈ దీన్ని ఆవిష్కరిస్తారు. అలాగే దీన్ని చూస్తే కనుక ఈ పైలాన్ వెనుక గ్లోయింగ్ చేసేలాగా ఒక స్టీల్ ఫ్రేమ్తో పాటు మార్బుల్, బ్లాక్ మార్బుల్తో కూడా, the గ్రానైట్తో కూడినటువంటి బ్లాక్ మార్బుల్తో కూడా దీన్ని రూపకల్పన చేస్తున్నారు. ప్రధానంగా దీన్ని ప్రారంభించేటువంటి ప్రధాని నరేంద్ర మోదీ, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం, అలాగే రాష్ట్ర గవర్నర్ తదితర అందరి పేర్లు కూడా దీని మీద అన అమరావతి పనుల పునఃప్రారంభానికి సూచికగా వీరందరి పేర్లు కూడా దీనిపై చెక్తున్నారు. ప్రస్తుతం ముందు వెనుక కూడా ఈ అమరావతి ఏ అక్షరానికి అటువైపులా ఇటువైపులా కూడా ఈ బ్లాక్ గ్రానైట్ ను అంటిస్తా ఉంటా అంటిస్తారు. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ అమరావతి అనేది అమరావతి సూచికగా, ప్రధానంగా అమరావతి నగరానికి సూచికగా ఏ అక్షరంతో ముకుళిత హస్తాలతో స్వాగతం పలికేలా, తెలుగు సాంప్రదాయం ప్రకారం ముకుళిత హస్తాలతో స్వాగతం పలికేలా ఆంగ్ల అక్షరం వచ్చేలాగా దీన్ని అయితే రూపొందించారు. A for Amaravati, A for Andhra Pradesh, A for artificial intelligence అన్న సంకేతంతో దీన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కెమెరా పర్సన్ గోపితో కలిసి ధనుంజయ్, ETV News, అమరావతి.